ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే ఇటు వివేక్ అంటాడు, కానీ పెద్దమ్మకైనా ఎదురు పడచ్చు కదా వదిన, అంత బాధ నువ్వే భరించావు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, ఆ టైంలో నా పరిస్థితి అలాంటి వివేక్, ఎవరికి ఎదురు పడాలని ఉన్నా కూడా పడలేకపోయాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు జాను అంటుంది, కనీసం నాకైనా నీ బాధ చెప్పాల్సింది, అంత బాధ భరించావాక అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, సరే ఇప్పుడు జరిగిపోయిన దాని గురించి మనం మాట్లాడుకుని ఉపయోగం లేదు కదా, జరగాల్సిన దాని గురించి మాట్లాడాలి అని చెప్పి అలా అనుకుంటూ ఉంటారు. ఈ లోపల అక్కడికి వస్తాడు అర్జున్. ఇంతకీ ఆ సరయుకి ఎలా ఉంది అర్జున్ గారు అని చెప్పి లక్ష్మి అడిగితే ఇక అర్జున్ అంటాడు, ఆ సరియు అంత నాటకం, కోర్టులో విచారణ జరుగుతుంది కదా, ఎక్కడ బయటపడిపోతుందో అని చెప్పి అంతగా నాటకం ఆడుతుంది అని చెప్పి అర్జున్ అంటాడు. అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, ఇవాళ ఏదైనా సరే నిజం బయటికి రావాల్సిందే, అసలు ఈ లాయర్ని ఆ సరియు పెట్టించుంటే ఇదిగో ఈ పార్వతిని కూడా పెట్టించింది అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట లక్ష్మి. ఇక వివేక్ అంటాడు, ఖచ్చితంగా అదే అయి ఉండొచ్చు, అసలు ఇంత ఇదిగా పగ పెంచేసుకుందాం అన్నయ్య మీద కాం చేయాలని ఇదంతా ప్లాన్ చేసిందేమో వదిన అని చెప్పి అంటూ ఉంటాడు వివేక్ కూడా. ఇక లక్ష్మి అంటుంది, ఆ వివేక్ నాకు ఇందాక కోర్టులో విచారణ జరుగుతుంటే ఒక ఆలోచన వచ్చింది, ఇదిగో నువ్వు అర్జెంటుగా తను వర్క్ చేస్తున్న ప్లేస్కి వెళ్ళి ఇదంతా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి తీసుకురా, మళ్ళీ కోర్టు స్టార్ట్ అయ్యేలోపు, ఎందుకంటే కలెక్ట్ ఇన్ఫర్మేషనే కోర్టులో కీలకం కాబోతుంది అనగానే అలాగే వదిన మళ్ళీ కోర్టు స్టార్ట్ అయ్యేలోపు నేను వస్తాను అని చెప్పి బయలుదేరి వెళ్తాడు. ఆ తర్వాత అర్జున్ అంటాడు, లక్ష్మి ఇందాక నువ్వు భాస్కర్ ఇంట్లో ఉన్నావు కదా, ఆ విషయం నువ్వు కొంచెం మిత్రతో క్లియర్గా మాట్లాడు, మీ ఇద్దరి మధ్యలో ఈ విషయమై ఎటువంటి మనస్పర్ధ మనస్పర్ధలు ఉండకూడదు, ఎందుకంటే మిత్ర నీ వైపే ఉండాలి, మీ ఇద్దరు మాట్లాడుకుంటే క్లియర్ అయిపోతాయి కదా డౌట్స్ అని చెప్పి అర్జున్ అంటాడు. ఇక అప్పుడు జాను కూడా అంటుంది, అవును అక్క మీ ఇద్దరి మధ్యలో ఎలాంటి గొడవలు ఉండకూడదు, క్లియర్ చేసేసుకోండి అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి అంటుంది, ఆల్రెడీ ఈ విషయంలో మిత్ర గారు నన్ను అర్థం చేసుకున్నారు, ఎటువంటి ప్రాబ్లం లేదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మరోపక్క ఇటు లాయర్ చాణక్య, ఇటు మనీషా, అలాగే ఈ పార్వతి వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. పార్వతి అంటుంది, ఏంటండి అసలు పిల్లని తీసుకెళ్ళిపోతే సరిపోతుంది అన్నారు, ఇప్పుడే కోర్టులు కేసులు అంటున్నారు, అసలు నాకు చాలా భయంగా ఉందండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అక్కడ సరియు సరియు పిఏ కూడా ఉంటారు అనమాట. ఇక పార్వతి అంటుంది, ఏంటండి అసలు కోర్టులో అర్జున్ గారు ముప్పు తిప్పులు పెట్టి నన్ను పిచ్చి పిచ్చి ప్రశ్నలన్నీ అడుగుతున్నారు, ఎక్కడ దొరికిపోతానో అని భయంగా ఉంది, అసలు ఈ టెన్షన్ కన్నా కూడా లాయర్ అక్కడ జడ్జి గారికి నిజం చెప్పేస్తాను నేను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లాయర్ చాణక్య అంటారు, మీరు అలా నిజం చెప్పారంటే పార్వతి గారు మీకు పా ఖచ్చితంగా శిక్ష పడుతుంది అనగానే అప్పుడు పార్వతి అంటుంది, నాకు దానికి శిక్ష ఎందుకు పడుతుందండి, మీరు మీరే ఇదంతా దగ్గరుండి నాతో చేయించింది, మీ అందరు కూడా పడుతుంది అని చెప్పి అంటుంది పార్వతి. అప్పుడు సరియు అంటుంది, చూడు మా పేర్లు కనుక బయట పెట్టావనుకో నువ్వు చచ్చిపోతావు అనగానే అప్పుడు ఇక పార్వతి ఏడుస్తూ, ఏంటండి అప్పుడేమో నడి నటిస్తే సరిపోతుంది అన్నారు, ఇప్పుడేమో నిజం చెప్తే చంపేస్తామంటున్నారు, ఏంటండి మీరు అని చెప్పి పార్వతి ఏడుస్తూ ఉంటే అప్పుడు ఇక సరియు అంటుంది, చూడు కోర్టులో మనం ఇంకా కేసు ఓడిపోలేదు, నువ్వు కనుక మా పేర్లు బయట పెట్టావంటే చచ్చావే, సో జాగ్రత్తగా మాట్లాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక సరియు లాయర్తో అంటుంది, చాణక్య గారు మనం కేసు ఖచ్చితంగా గెలుస్తాంగా అనగానే ఇక ఆయన అంటారు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అండి అని చెప్పి ఆయన అంటాడు.
ఆ తర్వాత పిఏ అంటాడు, ఒకవేళ కేసు విన్ అవుతుంది అంటున్నారు, ఓకే, ఒకవేళ కేసు ఓడిపోతే అప్పుడేంటి అని చెప్పి పిఏ అంటూ ఉంటే ఇక అప్పుడు లాయర్ అంటారు, ఏముంది సరియు గారు ఎప్పుడులాగా బిజినెస్ చూసుకుంటారు, ఈ పార్వతి జైలుకి వెళ్తుంది, నేను ఢిల్లీకి వెళ్ళిపోతాను అని చెప్పి అనగానే అప్పుడు పార్వతి అంటుంది, ఏంటండి మీరు నన్ను జైలుకి పంపించాలని ఫిక్స్ అయిపోయారా ఏంటండి మీరు అని చెప్పి పార్వతి అంటూ ఉంటే అప్పుడు సరియు అంటుంది, చూడు నువ్వు డబ్బులకేగా నటించడానికి వచ్చింది, ఆల్రెడీ నీ అకౌంట్లో డబ్బులు వేసేసాము, కావాలంటే ఇంకా డబ్బులు వేస్తాము, ఏముంది కొన్ని రోజులు రెస్ట్ తీసుకున్నాను అనుకొని జైల్లో ఉండు అని చెప్పి అంటూ ఉంటుంది సరియు పార్వతితోని. ఆ తర్వాత లాయర్ చాణక్య అంటాడు, చూడు పార్వతి అంతవరకైతే రాదు, నువ్వు తెలివిగా మాట్లాడి మా అందరినీ బయటపడ్డేసావనుకో నీకే ప్రాబ్లం రాదు, డబ్బు వస్తుంది, జైలుకి వెళ్ళవు, ఆలోచించుకోమని అని చెప్పి అంటారు. ఆ తర్వాత ఇక లాయర్ చా సరియుతో అంటారు, చూడండి సరియు గారు మీరు వీలైనంత డబ్బు ఆ మనీషా దగ్గర నుంచి లాగండి, అప్పుడే మనందరికీ కూడా న్యాయం జరుగుతుందిగా అని చెప్పి అంటూ ఉంటే ఇక పిఏ సార్ అదిగోండి ఆ మనీషా వాళ్ళు వస్తున్నారు అని చెప్పి అనగానే ఇక మనీషా దేవి అని అప్పుడే ఎంటర్ అవుతూ ఉంటారనమాట సరియు వాళ్ళ దగ్గరికి. ఇక మనీషా వచ్చి అడుగుతుంది, లాయర్ గారు అంతా ఓకే కదా అనగానే అంతా ఓకే కానీ మీరు ఇంకా డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి లాయర్ అంటారు. అప్పుడు మనీషా అంటుంది, ఏంటి సరియు ఆల్రెడీ డబ్బులు పే చేశాం కదా లాయర్కి, మళ్ళీ డబ్బులు అంటారేంటి అనగానే ఇక అప్పుడు లాయర్ అంటారు, చూడండి మనీషా మేడం మీరు ఇచ్చింది అడ్వాన్స్ మాత్రమే, కంప్లీట్ పేమెంట్ చేయాలి అని చెప్పి అనగానే ఇక మనీషా షాక్ అవుతుంది, ఏంటిది సరియు అడ్వాన్స్ మాత్రమే అంటున్నారు అనగానే ఇక అప్పుడు సరియు అంటుంది, ఆల్రెడీ చెప్పాను కదా మనీషా ఫీజు ఎక్కువే అని చెప్పి, సో నువ్వు ఇంకా డబ్బులు రెడీ చేసుకోవాల్సిందే అని చెప్పి ఇక ఆయన అంటారు. ఇక ఆ తర్వాత లాయర్ అంటారు, సరే నేను ఢిల్లీ ఫ్లైట్ ఎక్కేలోపు నా డబ్బులు మాత్రం నా అకౌంట్లో పడిపోవాల్సిందే, సరే నేను వెళ్తాను అని చెప్పి లాయర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక పార్వతి అంటుంది మనీషాతోని, మనీషా మేడం నేనైతే నటించడానికి వచ్చాను, నా డబ్బులు ఒకవేళ అటు ఇటు అయ్యి నేను కనుక జైలుకి వెళ్ళాలంటే నాకు ఎక్కువ డబ్బులు నా అకౌంట్లో పడిపోవాల్సిందే, లేదంటే నేను కూడా ఊరుకోను అని చెప్పి పార్వతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక సరియు పిఏ అక్కడే ఉంటారు. ఇక మనీషాతో అంటుంది, చూడు మనీషా అంతా విన్నావు కదా, డబ్బులు అయితే అరేంజ్ చేసుకో, ఇక చేసేదేం లేదు, డబ్బులు అయితే బాగానే ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి అక్కడి నుంచి సరియు అలాగే సరియు పిఏ వెళ్ళిపోతారు. ఆ తర్వాత సరియు పిఏ పక్కకొచ్చి రౌడీలతో మాట్లాడుతూ ఉంటారు. ఒకవేళ కేసు కనుక ఓడిపోతే పాపని ఎత్తుకెళ్ళిపోవడానికి రెడీగా ఉండండి అని చెప్పి అనగానే ఓకే అని చెప్పి ఇక రౌడీలు పక్కకు వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక పిఏ అంటారు, ఏంటి మేడం కేసు ఓడిపోతే పాపను వదిలేయచ్చు కదా అనగానే అప్పుడు సరియు ఉంటుంది, ఏముంది ఈ పాప నీ వీళ్ళు ఎత్తుకుపోయి వెళ్ళిపోయి అనుకో ఇరుక్కుపడేది మనీషానే, అలాగే ఈ రౌడీల పేమెంట్ కూడా మనీషాదే అని చెప్పి సరియు అంటూ ఉంటే అప్పుడు ఇక పిఏ అంటారు, మొత్తానికి ఆ మనీషా అకౌంట్ అయితే ఖాళీ చేయబోతున్నారనమాట అని చెప్పి ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. మరోపక్క లక్ష్మి మిగతా దగ్గరికి వస్తుంది. సారీ అండి, నేను అక్కడ మున్నార్లో భాస్కర్ అనే వాళ్ళ ఇంట్లో ఉన్న విషయం మీ దగ్గర దాచాను కదా, సారీ అప్పుడు నేను చెప్పలేకపోయాను అనగానే అప్పుడు మిత్ర అంటాడు, పర్లేదు లక్ష్మి నేను అర్థం చేసుకోగలను అనగానే అయితే మీకు నా మీద కోపం లేదు కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే కోపం అయితే లేదు, మన మధ్య ఆఘాతం వచ్చింది, అసలు అన్నిటికీ క్లియర్ అయిపోయాయి, కానీ అసలు నువ్వు షేర్స్ ఎందుకు ప్రవీణ్ విఠల్కి అమ్మావనేది అదే నాకు అర్థం కావట్లేదు, అదే నన్ను ఆ ప్రశ్నే నన్ను వేధిస్తుంది లక్ష్మి, అదొక్కటి చెప్పే చెప్పేశావనుకో ఇక మన మధ్యలో ఎటువంటి డిస్టర్బెన్సెస్ ఉండవు కదా, ఏంటి చెప్పచ్చు కదా, అప్పుడు ఎప్పుడు కూడా మామ్ డాడ్ నువ్వు ఏ చేసినా కూడా ప్రతి దానికి ఒక కారణం ఉంటుందని వాళ్ళు పదే పదే చెప్తూ ఉన్నారు, నాకు కూడా ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. అయితే నువ్వు అప్పుడు షేర్స్ ప్రవీణ్ విఠల్కి అమ్మడానికి వెనకాల కూడా ఏదో ఒక బలమైన కారణం ఉండే ఉంటుంది, నాకు చెప్పకూడదా, ప్లీజ్ లక్ష్మి చెప్పేసేయ్ అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు మనసులో లక్ష్మి అనుకుంటుంది, చెప్పాలనే ఉందండి, మన మధ్యలో ఉన్న ఈ అగాధం పూడ్చాలనే ఉంది, కానీ ఆ మనీష ఛాన్స్ కోసం ఎదురు చూస్తుంది. నేను మీకు చెప్పేశానంటే మరుక్షణం అత్తయ్య గారు జైల్లో ఉంటారు, అదంతా జరగకూడదు, టైం వచ్చినప్పుడు చెప్తాను అన్నట్టుగా మనసులో అనుకుంటుంది. ఇక లక్ష్మి ఇలా చెప్తూ ఉంటుంది మిత్రకి, టైం వచ్చినప్పుడు మీకు నిజం తెలుస్తుందండి, ఇప్పుడైతే నేను చెప్పలేను అన్నట్టుగా చెప్తూ ఉంటుందన్నమాట మిత్రకి లక్ష్మి. ఈ లోపల అక్కడికి అర్జున్ వస్తాడు. పదండి టైం అవుతుంది, సారీ మిత్ర, అంటే లక్ష్మి గురించి ప్రస్తావన అక్కడ కోర్టులో తీసుకురాకూడదు అనుకున్నాను కానీ తీసుకురావాల్సి వచ్చింది అని చెప్పి అనగానే అప్పటిక మిత్ర అంటాడు, నాకు తెలియని ఎన్నో రహస్యాలు సీక్రెట్స్ మీ ఫ్రెండ్కి తెలుసు కదా లక్ష్మి అని చెప్పి అనగానే, అలా కాదు ఇదైతే తెలుసు మున్నార్లో, అందుకే నేను ప్రస్తావించాల్సి వచ్చింది లక్కీ కోసం. ఇక లక్ష్మికి నీకు మధ్యలో ఇంకేం సీక్రెట్స్ ఉన్నాయో నాకైతే తెలీదు, టైం వచ్చినప్పుడు లక్ష్మి నీకు చెప్తుందిలే, ముందైతే కోర్టుకి టైం అవుతుంది వెళ్దాం పదండి అని చెప్పి అనగానే ఇక అందరూ బయలుదేరతారు. ఇక మిత్ర వెళ్ళిపోగానే అర్జున్ వెంటనే లక్ష్మితో అంటాడు, వివేక్ ఎంతవరకు వచ్చాడో కనుక్కో, వివేక్ త్వరగా రావాలి, కోర్టు కంప్లీట్ అయ్యేలోపు అనగానే అలాగే ఫోన్ చేస్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఆ తర్వాత ఇక కోర్టు కేసు స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ఇక జడ్జి అడుగుతారనమాట, ఇంతకీ ఆవిడ ఇందాక స్పృహ తప్పి పడిపోయారు కదా, ఆవిడకి ఎలా ఉంది అనగానే ఇక సరియు లేచి ఆమె ఓకే now అని చెప్పి చెప్తుంది. ఆ తర్వాత ఇక ఇటు చెప్తారనమాట అర్జున్, ఇందాక కావాలని ఆవిడ నాటకం ఆడారు, ఆ సరియుకి ఏం కాలేదు అని చెప్పి అనగానే ఇటు ఇక లాయర్ చాణక్య అంటారు, ఆవిడకి పాపం సరియు గారికి బీపీ ఎక్కువైంది, ఈయన పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడిగి ఆవిడకి టెన్షన్ పెట్టేశారు, అందుకే ఆవిడ పడిపోయింది అని చెప్పి అనగానే ఆవిడ నాటకం ఆడుతుంది మాకు తెలుసు అని చెప్పి అంటూ ఉంటాడు అర్జున్. ఆ తర్వాత ఇక ఇటు పక్కన చాణక్య అంటాడు, అసలు ఇప్పుడు దాకా మీరు ఏం వాదించారు, ఏమి ప్రూవ్ చేశారు, అసలు మా దగ్గర డిఎన్ఏ రిపోర్ట్ ఉంది, లక్కీ పాప పార్వతి గారికి పుట్టిందని, అసలు తను ఎటువంటి పరిస్థితుల్లో పాపను వదులుకుంది, ఇప్పుడు ఎందుకు కావాలనుకుంటుంది, మొత్తం అంతా కూడా మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసింది మా పార్వతి గారు. ఇక అలాగే అసలు ఈ మిత్ర గారు డబ్బున్న ఇదితోని పాపం ఆవిడ కూతురే అయినా కూడా ఇవ్వడానికి హెసిటేట్ చేస్తున్నారు, రకరకాలుగా కేసుని అటు ఇటు తిప్పుతున్నారు అని చెప్పి ఇక లాయర్ చెప్తూ ఉంటే ఇక జడ్జి కూడా అడుగుతారనమాట, అర్జున్ గారు మీరు ఇంకేమన్నా ప్రూఫ్స్ తీసుకురాగలుగుతారా, లేదా ఇంకేంటి ఇంకేమన్నా చెప్పాలా అని చెప్పి అనగానే ఇక అర్జున్ ఏమో ప్రూఫ్స్ లేక లక్ష్మి వైపు చూస్తూ ఉంటే ఇంకా రాలేదు వివేక్ అన్నట్టుగా తలుపుతూ ఉంటుంది. మరోపక్క వివేక్ వెళ్తాడు కదా, ఇక ఒక ప్లేస్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏవో పేపర్స్ కలెక్ట్ చేసుకుంటాడు. ఆ తర్వాత ఇంకో హాస్పిటల్కి వెళ్ళి అక్కడ కూడా పేపర్స్ కలెక్ట్ చేసుకుని ఇక రిటర్న్లో కోర్టు దగ్గరికి వస్తూ ఉంటాడనమాట కార్లో. మరోపక్క కోర్టులో జ లాయర్ గారు అది జడ్జి గారు అడుగుతూ ఉంటారు అర్జున్ని, మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఎవిడెన్స్ ఉంటే చూపించండి అనగానే ఇటు వివేక్ ఇంకా రాలేదని లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఇక లాయర్ చాణక్య అంటారు, పాపం పార్వతి గారిని ఇంకా బాధ పెట్టకుండా త్వరగా మీ తీర్పు ఇచ్చేయండి జడ్జి గారు అని చెప్పి, వాళ్ళ దగ్గర ఏ ఎవిడెన్స్ కూడా లేదు అని చెప్పి ఆయన అంటూ ఉంటారు. ఇక జడ్జి గారు కన్క్లూషన్ కేసుకి చెప్పబోతున్న టైంకి ఎక్స్క్యూజ్ మీ your honour అని చెప్పి వివేక్ వస్తాడు. ఆ పేపర్స్ ఆ డాక్యుమెంట్స్ ఇక అర్జున్కి ఇవ్వడంతో ఇక అర్జున్ చెప్తాడు, మేము ముందుగా అనుమానించిన ప్రకారం మీకు ఈ డీటెయిల్స్ సబ్మిట్ చేస్తాను చూడండి, ఒకసారి పార్వతి గారిని బోన్లోకి పిలిపించండి అనగానే పార్వతి వచ్చి బోన్లో నించుంటుంది. ఇక అప్పుడు అర్జున్ అంటాడు, మేము ముందుగా అనుమానించిన ప్రకారం ఇదిగోండి లాయర్ చాణక్య గారు ఫ్రీగా మాత్రం ఈ కేసుని వాదించలేదు, అలాగే ఈ పార్వతి ఏమి పూర్ అమ్మాయి అయితే కాదు, ఎందుకంటే ఆవిడ లక్షాధికారి అని చెప్పి అనగానే ఏం మాట్లాడుతున్నారండి, నేను జస్ట్ టైలరింగ్ పని చేసుకునేదాన్ని, కూలిదాన్ని, నా నేను లక్షాధికారిని ఏంటి అని చెప్పి పార్వతి అంటూ ఉంటే అప్పుడు ఇక అర్జున్ అంటాడు, ఉండండి ప్రూవ్ చేస్తాను, ఈ పార్వతి గారి బ్యాంక్ స్టేట్మెంట్స్ ఒకసారి చూడండి జడ్జి గారు, మూడు పదివేలు మూడు విడతలుగా సరియు గారి అకౌంట్ నుంచి పార్వతికి ట్రాన్స్ఫర్ అయినట్టుగా ఉంది. సో ఈవిడ లక్షాధికారి కదా, ముప్పై లక్షల దాకా అకౌంట్లో ఉంది చూడండి అని చెప్పి ఇక ఆయన ఇస్తూ ఉంటారనమాట. ఇక ఆయన కూడా చెక్ చేస్తూ ఉంటారు. అలాగే ఈ బ్యాంక్ స్టేట్మెంట్స్లో చూడండి, ఈమె పేరు దేవి అని ఉంది, పేరు మార్చుకొని పాపను తీసుకెళ్ళడానికి పార్వతి రూపంలో వచ్చింది. ఇక బ్యాంక్ స్టేట్మెంట్లో ఇక కనిపిస్తూనే ఉంది కదా తన పేరు దేవి అని, పేరు మార్చుకుంది. అలాగే తను తను చేసేది టైలరింగ్ వృత్తి కాదు, తను యాక్టింగ్ చేస్తుంది, తన వృత్తే యాక్టింగ్. ఇక యాక్టింగ్ అసోసియేషన్లో తనకి కార్డు, మెంబర్షిప్ కార్డు కూడా ఉంది, అది కూడా చూడండి అని చెప్పి మొత్తం డీటెయిల్స్ అన్ని జడ్జి గారికి సమర్పిస్తారనమాట, ఇస్తాడనమాట ఈ అర్జున్. ఇప్పటికైనా మీకు ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది, ఇవ పాప కోసమే నటించడానికి ఇదంతా చేసింది అని చెప్పి మొత్తం అంతా అర్జున్ చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత అర్జున్ అంటాడు, ఈ సరియు గారు మిత్ర గారి కంపెనీ మీద కన్నేసింది, అక్కడ తను రైవల్గా అక్కడ తను మిత్రగారి కంపెనీని సొంతం చేసుకోలేక ఇక మిత్రగారు లక్కీ పాపని పెంచుకుంటుంటే ఆ లక్కీ పాప మున్నార్లో పుట్టిందని తెలుసుకొని ఇక మున్నార్లో ఉన్న హాస్పిటల్ స్టాఫ్తోని ఈ సరియు మొత్తం చేతులు కలిపి ఇదిగో ఈ యాక్టింగ్ ఆర్టిస్ట్ అయిన ఈ దేవి అనే ఈ మారుపేరు పార్వతిగా మార్చుకొని లక్కీ పాపని తీసుకెళ్ళడానికి ఇదంతా మొత్తం ఒక స్కెచ్ ప్రకారం, ఒక ప్లాన్ ప్రకారం ఇదంతా చేశారు. మిత్ర గారిని మానసికంగా డౌన్ చేయడానికి ఇదంతా సరియు ప్లాన్ అన్నట్టుగా అర్జున్ చెప్తూ ఉంటే ఇక మిత్ర షాకింగ్గా అలా చూస్తూ ఉంటాడు. ఇక ఇంతే అండి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. కమింగ్ ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఇంకేం జరగబోతుందో తెలుసుకుందాము. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.